నేను ఆయన క్వశ్చన్కు నా ఆన్సర్. ఆయన పార్టీ పరంగా కాదు, నేను పార్టీ పరంగా కాదు. ఆయన ఎక్స్, నేను వై.
అంటే ఒకే పార్టీలో ఉన్న వాళ్ళు ఎంపీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి లెటర్ రాయడం మంచిదంటారు? అది ప్రతిపక్షాలకు ఆయుధం.
ఆయుధము ఇలాంటి ఏమైతాయి మా స్థాయికి? అది ఆ ఉత్తరము ఉత్తుత్తది, ఉత్పత్తిదాయకం కాదు. ఏదో ఆయన టైంపాస్కు రాశాడు, నేను కౌంటర్ ఇచ్చిన. దురాలోచన, దుర్మార్గమైన ఆలోచన. దానికి నేను అతి సున్నితంగా నేనే ఎంక్వైరీ పెట్టించి ఈరోజు ఎస్పీ గారు కూడా చెప్పినారంట, జిల్లా అంతా ఎక్కడ కూడా రమ్మి ఆట వద్దు అని. అందులో భాగమే రమ్మీ తప్ప అంత క్లబ్బులు ఓపెన్ ఉన్నాయి. ఒక ఛానల్ ఏందో క్లబ్బు మూసివేత అంట, ఏదో నాకు అర్థమే కాలే.
ఆ లేఖ సారాంశం చూస్తే పార్టీలో విభేదాలు ఉన్నట్టు బయటపడుతోంది.
అసలు భేదాలు లేవు, విభేదాలు లేవు, మాకు భేదాలు కూడా రావు.
మీ ఇద్దరికి ఉన్నటువంటి రాజకీయ వైరం మరోసారి కొనసాగుతుంది అనుకోవచ్చా?
మీ మీ సార్, మీ అనుచరుడు నాగేశ్వర రెడ్డి,
రాజకీయ వైరము లేదు, వారు లేదు, ఆయన లేదు. ఆయన సైన్ పాస్ ఎక్కడో అనకాపల్లిలో ఉండాల్సినోడు ఇక్కడే పని అట.
నాగేశ్వర రెడ్డి నిన్న ఒక మాట అన్నాడు, ఇది లెటర్ సీఎం రమేష్, స్క్రిప్ట్ మాత్రం వైసీపీదే అంటారు. అది మీరేమో
అది చూస్తే ఎవరికైనా అర్థమయ్యేటట్టుగానే ఉంది. అది మామూలుగా సినిమాలో స్క్రిప్ట్ ఒకరు ఉంటుంది, డైరెక్షన్ ఒకటి ఉంటుంది, యాక్షన్ ఒకటి ఉంటుంది, మ్యూజిక్ ఒకటి ఉంటుంది. సినిమాకి అతను ఉంటుంది. అది వాస్తవమే, అతను అనే విషయం వాస్తవమే. అసలు ఎవరైనా లెటరు కలెక్టర్ రాసేటప్పుడు కింద అండ్ ఎస్పీని ఎవరు రాయకూడదు. కలెక్టర్ అండ్ ఎస్పీని ఒకే కాలంలో రాయకూడదు. కావాలంటే ఎవరైనా విచారించుకోండి. కలెక్టర్ రాసే లెటర్ ఉన్నతంగా ఉండాలా, కాపీ టు ఎస్పీ అని ఉండాలా, కాపీ టు అదర్స్ అని ఉండాలా. అండు ఒకటే దాంట్లో అండు అని ఒకే లెటర్ అండు అని ఉండకూడదు. అంటే ఆలోచన విధానమే సరిలేదు, రాసిన విధానం. చెప్పండి ఏందోగా
ఈ ఆర్టీపీపీ ఫ్లై యాష్ విషయంలో మీకు జేసీ ప్రభాకర్ మధ్య సమస్య తొలగింది అనుకోవచ్చు అంటారు?
తొలి ఎప్పుడో తెలిగింది. అది ఆటోమేటిక్గా డీముడని మాకు మెటీరియల్ మా వాళ్ళు లోకల్గా ఉండేవాళ్ళు ల్యాండ్ యూజర్స్ ఉన్నారు, మాకు ఫుల్ రైట్ ఉంది.
అంటే సీఎం కూడా పంచాయతీ పిలిచారు.
అతను ఇక్కడి నుంచి బలవంతంగా తీసుకోవాలంటే మేము వాళ్ళు ఒప్పుకోలే, ఆపినా మా పోమని నేను కూడా. మేము అతనెవరు ఇక్కడికి వచ్చి బలవంతం, తన స్థానంలో ఉత్పత్తి అయ్యేటి మాత్రం అతనికే సంబంధమైనప్పుడు, మా స్థానంలో ఉత్పత్తి అయినప్పుడు అంత బలవంతం ఇక్కడేం చెల్లదు ఎవరికైనా, ఏ పార్టీ అయినా. మా స్థానిక హక్కులు మాకు ఉన్నాయి, రైట్స్.
We are the power rights. ఇప్పుడు మీరు చాలా చోట్ల గమనించండి, భూములు పోగొట్టుకునే స్థానికులకే సుప్రీంకోర్టు కూడా చెప్పింది 75% రైట్ అని. ఉద్యోగాలు కూడా, ట్రాన్స్పోర్ట్ కూడా, ఎల్ఈడి అని ఒక కాలం ఉంది, లోకల్ ఏరియా డెవలప్మెంట్ అని, దాని కింద నిధులు ఇవ్వాల. సిఎస్ఆర్ అనే కాలం ఉంది, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇవ్వాల్సిందే. మరొకటి ఫండ్ ఉంది సిమెంట్ ఫ్యాక్టరీలకు, DMF, district mineral fund, collector గారు దానికి ఆధ్వర్యంలో లోకల్ ఎమ్మెల్యే గారు కమిటీలో కన్వీనరుతో పనులు జరగాల. ఈ ఫండ్స్ విధానం కూడా తెలియాలా.
తర్వాత వివేకానంద కేసు మీద చాలాసార్లు మాట్లాడుతున్నారు. కేంద్రానికి మన ఎంపీ పెద్దలు కలిశారు, ఎందుకు మూవ్ అవడం లేదు? మీ గవర్నమెంట్ కదా సిబిఐ.
దాంట్లో
వివేకానంద హత్య కేసు మీద.
ఎందుకు కాలేదు మూమెంట్ అయ్యబట్టే మొన్న కూడా నేను అమిత్ షా గారికి లెటర్ కూడా జరిగింది. అది కోర్టులో వ్యవహారం కాబట్టి, ఉదాహరణకు శివారెడ్డి కేసు ఎన్ని సంవత్సరాలు జరిగింది, మా పెదనాయన హత్య కూడా దాదాపు 21 సంవత్సరాలు జరిగింది. ఇది సిబిఐ ప్రొడ్యూస్ చేసిన తర్వాత కోర్టులో వ్యవహారం జరుగుతూనే ఉంది. అది మార్చిలో బెయిల్ రద్దు విషయం కూడా డేట్ కూడా ఇచ్చారు. మళ్ళీ సునీతమ్మ గారు మళ్ళీ త్వరగా పరిష్కరించమని మళ్ళీ రీఅపీల్ చేసింది. ఇది ప్రభుత్వం కూడా చర్య తీసుకోబోతుంది. విజయసాయిరెడ్డి గమనించే అటు ఆ రోజు ఫోన్ చేసినప్పుడు మార్చి 15 అంటే 15th మార్చి 2019, 6 ఏళ్ల కిందట అతను ఫస్ట్ ఫోన్ చేసి ఇది గుండెపోటు అని చెప్పినాడు. అది ఎవరు ఏమి విషయం అని కొందరు విలేకరులు అడిగితే కూడా నేను అవినాష్ రెడ్డికి ఫోన్ చేసినాను, కాకపోతే అవినాష్ రెడ్డి పక్కన వాని ద్వారా చెప్పించినాడు గుండెపోటు అని. అన్నీ ఎంక్వైరీకి వచ్చినాయి, పరిస్థితులు దగ్గరికి వచ్చింది, ఇరుక్కుంటాననే అతను విధి లేని పరిస్థితిలో ఇక చాలు అనుకొని బయటకు వచ్చినాడు. అందులో వివేకానంద రెడ్డి కేసు కూడా.